Hi hello friends, welcome back to our channel happy family Niharika village home vlogs. Friends అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మార్నింగ్ మార్నింగ్ సైక్లింగ్ జాగింగ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సముద్రం దగ్గరికి అలా వెళ్తున్నాను. మంచు అయితే కొద్దిగా ఎక్కువే ఉంది ఈరోజు. చాలా ఫ్రెష్గా ఉండదు ఫ్రెండ్స్. ఇంత మంచులో చెమటలు పట్టే విధంగా జాగింగ్ చేస్తే, తర్వాత స్నానం చేస్తే సూపర్ ఉంటుంది. ఇప్పుడు మార్నింగ్ అయితే ఐదు ముక్కాలు అవుతుంది ఫ్రెండ్స్. ఈరోజు రావడం లేట్ అయిపోయింది జాగింగ్కి. మామూలుగా అయితే ఐదున్నర ఐదు ఐదు కల్లా నేను వచ్చేస్తాను ఇట్లాగా. అప్పుడు ఇంకా మరీ చీకటిగా మంచు ఎక్కువగా ఉంటుంది. ఈరోజు లేట్ అయింది, కానీ చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ వరకు జాగింగ్ చేసి ఇంటికి వెళ్ళిపోవడమే. నేను ఇక్కడ మీకు సూర్యోదయం చూపిద్దామని ప్రతిరోజు వస్తున్నాను ఫ్రెండ్స్, కానీ మేఘాలు అడ్డు ఉంటున్నాయి. ఏడున్నర ఎనిమిది గంటలకి అప్పుడు మనకి సూర్యుడు కనిపిస్తున్నాడు. చూద్దాం ఆ సూర్యోదయం ఫోటేజీ కోసం ప్రయత్నించాలి తప్పదుగా. మనం అనుకున్నప్పుడు రావాలంటే కష్టం. ఆ సముద్రంలోంచి వచ్చినట్టు ఉంటాడు సూర్యుడు. సూర్యోదయం సూపర్ ఉంటుంది చూడడానికి. చూద్దాం ఏ రోజు మనకి ఆయన అవకాశం ఇస్తాడో ఆ రోజు మీకు మంచి శుభోదయం ఫ్రెండ్స్. చూడండి మేఘాలు ఉన్నాయి అర్థం, లేకపోతే యారికి సూర్యుడు పైకి లేస్తాడు, సముద్రంలోంచి లేచినట్టే ఉంటాడు అనమాట. అంత బాగుంటుంది చూడడానికి. ఇంటికైతే వచ్చేసాను. చైతన్య తనూజ రెడీ అవుతా ఉన్నారు. బొట్టు రమోహన రెడీ అవుతున్నావా? కానీ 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 ఎన్ని అరక టిఫిన్ ఏం చేసావు ఈరోజు?
టిఫను రాగి జావ బావా.
అవునా ఫ్రెండ్స్, ఈరోజు మార్నింగ్ మా ఇంట్లో టిఫిన్ అయితే రాగి జావా. టైం అయితే ఏడున్నరగా వస్తుంది ఫ్రెండ్స్. మధ్యాహ్నం భోజనానికి ఏం చేస్తున్నావు?
పచ్చట్టికాయ ఫ్రై బావా.
అబ్బా, నాకు చాలా ఇష్టమైన ఐటెం ఫ్రెండ్స్ అది. రేపైతే మన హ్యాపీ ఫ్యామిలీ కుకింగ్ ఛానల్లోకి అరటికాయ ఫ్రై చేస్తుంది చూడండి ఫ్రెండ్స్. గూగుల్ విత్తనాలు వచ్చాయా?
వచ్చాయి.
ఆహా, చూడండి ఫ్రెండ్స్, మనం వేసిన విత్తనాలన్నీ అక్కడక్కడ పోయినాయి. అంటే పోలేదు, అవి కూడా వస్తున్నాయి, వెనక ముందుగా వస్తున్నాయి. రకంగా పర్లే, మనం వేసిన పంట ఒక రకంగా పండింది.
డాడీ ఇక్కడ నువ్వు
ఇంకొకరు బాగా వస్తే అన్ని చూడడానికి బాగుంటుంది.
డాడీ నువ్వు ఇక్కడ చుక్కు చుక్కు కాయించు.
చుక్కూర అది లేటుగా వస్తుందమ్మా, అది వస్తే కూడా బాగుంటుంది. చుక్కూర వేసాం ఫ్రెండ్స్ ఇదంతా.
ఇంకా రాలా డాడీ.
అవి మెంతులు, మెంతాకు,
మెంతాకంట
చిర్రాకు వచ్చిందా?
వచ్చింది.
వచ్చిందా?
చిర్రాకు మెంతాకు
ఆహా,
రండి చూపిస్తా.
అన్నీ వచ్చినాయి. ఇంకా చుక్కకూర మటుకు రాలా.
అది లేటుగా వస్తుందిలే.
అయ్యా గుర్తులు గుర్తులు కలిసినాయా.
వచ్చిందా? అబ్బా, మనం వేసిన విధంగా, మనం ఎలా అయితే వేసామో అదే విధంగా నీట్గా వచ్చింది ఫ్రెండ్స్.
ఇది చూడు ఇక్కడ
ఇదంతా మెంతాకు, రెండు ఆకులు వచ్చినాయి. ఇంకా ఈరోజు రేపు ఉండిచ్చేస్తే కోసి పప్పు చేస్తే సూపర్ ఉంటుంది. మొక్కజొన్న చెట్లు కూడా పెద్ద అయిపోయినాయి.
అదిగో అందరికన్నా నా చెట్టు పెద్ద అయింది.
ఎందువల్ల తేడా, దానికి బాగా శక్తి ఉంటుంది విత్తనానికి. ఇదిగోండి, ఇదంతా చిర్రాకు.
మళ్ళీ వచ్చింది ఇంత ఇంత లావు వచ్చింది. ఇంత ఇంత లావు. డాడీ రేపు న్యూ ఇయర్ కాబట్టి
అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు మన వ్యూవర్స్కి.
advance happy new year friends.
Same to అమ్మా, నీకు కూడా
సరే న్యూ ఇయర్ చెప్తాను.
రేపు నైట్ చెప్తుర్లే.
ఫ్రెండ్స్ అందరికీ అడ్వాన్స్ గా wish you happy new year.
ఈరోజు కాదమ్మా రేపు. అందరికీ advance happy new year.
Thank you so much తల్లి.
ఏదో చేసుకుంటావు
డ్రెస్సా?
తెస్తాను ఇప్పుడు.
నీకు ఏ డ్రెస్ కావాలో చెప్తే ఆ డ్రెస్ తీసుకొస్తా.
మెత్తది.
మెత్తదా?
ఏ కలర్ అంటే
కలర్ని అడిగింది, కాటన్ కూడా తెస్తాలే.
దూది దూది డ్రెస్
దూది కాదురా, కలర్ రా.
దూది
వైటా, రెడ్డా, బ్లాకా, గ్రీనా, పింకా, ఎల్లోనా?
ఆరెంజా పింక్
పింకా? నీకమ్మా రెడ్ కలరా?
రెడ్.
ఓ
నాకు ఇష్టమైనది రెడ్ అని నీకు తెలుసు కదా, వాళ్ళు చెప్పాలి నీకు.
బావా ఈ పిల్లకి పట్టులో ఉంది కదా, పింక్ కలర్ ఉంది కదా, పింక్ బ్లూ ఉంది చూడు, పంజాబ్ డ్రెస్ ఉంది.
అదే అదే ఆలోచిస్తున్నా.
ఒకటే ఉంది పిల్లకి. నాకెన్నో చాలా ఉంది.
ఇవి కూడా పింక్ కలర్లో ఉన్నాయి.
నాకు రెడ్ నేను చెప్పింది, నాకు ఇష్టమైంది రెడ్డే
ఇంక రెడ్ అంట.
డాడీ నాకు రెండు చెప్తున్నా నేను.
కదా.
చెప్పు.
ఆరెంజ్
ఆరెంజ్
మెత్తది, ఆరెంజ్ పసుపుది మెత్తది,
పసుపు ఉంది కదరా నీకు. రెండు డ్రెస్సులు మూడు డ్రెస్సులు ఉన్నాయి అనుకుంటా పసుపు.
వైట్ వైట్
బావా వైట్ లేదు బాబుకి.
వైట్ నువ్వు మాపుకి ఆపాలి మళ్ళీ, అవి ఊరికనే మాసిపోతాయి వైట్ బట్టలు, సరేనా?
మెత్తగా
అదే మెత్తగా తెస్తాను.
మెత్తగా ఉంటాయి, లేకపోతే గిలిగిలు పడతాయి.
అదే గిలిగిలి పోటోలే, గిలి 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 అన.
గ్రీన్ ఒకటి కానీ లేదు చేతి కాదు బాబు.
ఉంది
చేస్తుంది
అదే
ఉంది గ్రీన్ ఉంది.
చేస్తుంది అంటుంటది.
డాడీ నా గ్రీన్ అల్లా
సరే పాపకు జావ వచ్చేసి ముందు. మధ్యాహ్నానికి అయితే ఫ్రెండ్స్ మా ఇంట్లో అరటికాయ తాలింపు. నేరకాయ ఎంత కాయలు?
ముప్పై రూపాయలు బావా.
ముప్పై రూపాయలా? గట్టిగా ఉన్నాయిలే. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. నిహారిక చాలా బాగా చేస్తుంది. ఒకవేళ మీకు ఈ అరటికాయ తాలింపు ఎలా చేయాలో తెలియకపోతే మటుకు మన హ్యాపీ ఫ్యామిలీ కుకింగ్స్లో ఈ వీడియో పెడతాము, చూసి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్.
బావా ఇదిగో రా తొందరగా రా.
ఏంది ఏంది అది?
రొయ్య చూడు ఎంతలా ఉందా
ఓ అమ్మ,
తనుజ తల్ల అన్నీ ఎక్కుడు పేలే
ఏం తల్లి, సైనికుల్ని ఎక్కడి నుంచో తీసుకొస్తున్నావు స్కూల్ నుంచా?
స్కూల్లో కానీ నాకు ఇంటి గీకుతా ఉన్నా వచ్చేసింది పెను, తీసేసి మా మీ ఫ్రెండ్స్ అది మీద దీన్ని కుక్ అని చెప్పా కుక్కింది.
ఎక్కుడు పేలు. అది అది నీ తల్ల పేలు తీసి కుక్కేదానికి ఇంకొకరు మళ్ళీ.
డాడీ మమ్మీ
ఏంది
ఏందా
కేక్ అంట.
కేక్ అంట.
కేకా? రేపు నైట్ కోసుకుందిలే కేకు.
అది కాదు నచ్చింది.
బావా నువ్వు నైటు అప్పలు తెచ్చావు కదా, అప్పల కేక్ అనుకుంటుంది.
ఆహా, కేక్ కాదురా, కేక్ తేలేదు నాన్న నేను. తెస్తే ఏమన్నా నీకు? తేలేదురా, నేను వేరే పని మీద పోయి వచ్చేస్తాను ఇంటికి అంతే.
ఈ ఏంటియో తెల్లగా తెచ్చావు చూడు బాబా, లడ్డూలాగా ఉన్నాయి. ఏంటి అయ్యి?
అయ్యా బాదుషా టైప్లో ఉంటాయి. సరే అయ్యి తింటది.
అవి ఇచ్చేదా? అది.
బ్యాగ్ తీసి పెట్టుకోమ్మా. నీళ్ళు పట్టుకున్నావా? నీళ్ళు పట్టుకున్నావా? మన వ్యూవర్స్లోని సబ్స్క్రైబర్స్లోని దీనికి ముందు పెట్టిన vlog నేను ఏమవ్వాలనుకుంటున్నాను, నిహారికకి ఉన్న ఆ కోరిక ఏంటి అని చెప్పినప్పుడు చాలామంది రెస్పాన్స్ అయ్యారు. ఫస్ట్ రెస్పాన్స్ అయిన ప్రతి ఒక్కరికి చాలా thank you so much friends. ఆ తర్వాత వచ్చి ఇంకేమైనా జాబ్ చేసుకోవచ్చు కదా, ఎందుకు వయసు అయిపోతూ ఉంది అని చాలామంది కూడా చెప్పారు, సలహా ఇచ్చారు. అందుకు ప్రతి ఒక్కరికి thank you so much.
అంటే వెళ్ళొచ్చు కానీ బయట మనం వెళ్ళినా ఇప్పుడు పదివేలు పదిహేను వేలు ఇస్తారు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చేసుకుంటున్న ఛానల్ ఉంది కదా నిహారిక విలేజ్ హోమ్ వ్లాగ్స్, దాంట్లోనే మనం ఆ మనీ ఎర్న్ చేస్తున్నాం కాబట్టి దీన్నే డెవలప్ చేసుకుందామని, ఎందుకంటే నాకు ఈ పని బాగా తెలుసు కాబట్టి. అంతేగాని టెక్నికల్ పరంగా తర్వాత సోషల్ మీడియాని ఎలా మనం యూజ్ చేసుకోవచ్చు అనేది ఆ విషయం తెలుసు కాబట్టి చేస్తున్నాము. ఒకసారి మనం ఛానల్ మోనిటైజేషన్ ఎందుకోండి, ఇంకా మనకి అక్కడి నుంచి డాలర్ అనేది స్టార్ట్ అవుద్ది. మనం వేరే వర్క్ చేస్తూ ఇది చేయాలన్నా కూడా అది మనం బాగా క్లిక్ అవ్వాలి, బాగా హైప్లో ఉన్నప్పుడైతే అది జరగద్ది. మన ఛానల్ అట్లా కాదు కాబట్టి ఇప్పుడు ఒక మీడియం రేంజ్లో వెళ్తూ ఉంది. ఇంకా దాన్ని మనం హైప్ లేపాలంటే పైకి వ్యూస్ బాగా వచ్చి మనీ బాగా ఎర్న్ చేయాలంటే మనం పూర్తిగా ఎఫెక్ట్ దీని మీద పెట్టాలి. ఒక కాలు దాని మీద, ఒక కాలు ఇంకో దాని మీద పెట్టి అట్లా చేయడం కుదరదు కాబట్టి నేను పూర్తిగా దీంట్లో డిపెండ్ అయ్యి చేసుకుంటా ఉన్నాను. వచ్చిన దాంట్లోనే హ్యాపీగా సంతోషంగా అందరం ఉంటున్నాము. ఇది మీరు మిమ్మల్ని నేను ఏదో మీరు అన్నందుకు కాదు ఫ్రెండ్స్, మీరు మళ్ళీ అలా అపార్థం చేసుకోబాకండి. మీరు చెప్పారు, నా మంచి కోసం చెప్పారు, చాలా చాలా thank you so much. మీ అభిమానానికి thank you. కానీ నేను ఏంటంటే ఒక పని మనం అనుకున్నాం, ఆ పని కాలేదు, అవుతుందో అవదో కూడా మనకు తెలియదు. అయినా కూడా నేను నా పని నేను చేసుకుంటూ ప్రయత్నిస్తూ ఉన్నాను. ఇంకోటి మనకి ఒక్క ఛానలే కాదు, నిహారిక విలేజ్ హోమ్ వ్లాగ్స్ ఒకటి, హ్యాపీ ఫ్యామిలీ కుకింగ్స్ ఒకటి, హ్యాపీ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్, మొత్తం మూడు ఛానల్స్ ఉన్నాయి. ఆ మూడు ఛానల్లో ఈ మధ్య హ్యాపీ ఫ్యామిలీ కుకింగ్స్ కూడా మోనిటైజేషన్ అయిపోయింది, దానికి కూడా డాలర్ స్టార్ట్ అయింది. హ్యాపీ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్స్ వచ్చేసి ప్రూఫ్స్ ఒకటి కొద్దిగా పెండింగ్లో పడింది, దానికి లక్ష సబ్స్క్రైబర్స్ వచ్చారు. కుకింగ్స్కి వచ్చేసి పదివేల మంది వచ్చారు. నిహారిక విలేజ్ హోమ్ వ్లాగ్స్ మీకు తెలిసిందే, నాలుగు లక్షలు దాటింది, ఐదు లక్షల దగ్గరగా ఉంది. ఇదంతా మీ సపోర్ట్ వల్లే. నాకు ఇది వర్క్ బాగా తెలుసు కాబట్టి దీని మీద డిపెండ్ అయ్యాను ఫ్రెండ్స్. వేరే దాని మీద పోతే ఏంటంటే మళ్ళీ ఇదాగిపోతుంది. ఈ ప్లాట్ఫామ్ అంత సామాన్యంగా రాదు, మనకి వచ్చింది, అది కూడా మీ ఆశీర్వాదం వల్ల, భగవంతుడి దయ వల్ల వచ్చింది. దాన్ని నిలబెట్టుకోవడానికి నేను ప్రయత్నిస్తూ ఉన్నాను. వస్తుంటాయి ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి. అటువంటి అన్నింటినీ మనకి మైనస్లన్నీ ప్లస్ చేసుకుంటూ చేసుకుంటూ నాకు తెలిసింది మీకు ఎంతవరకు ఎంటర్టైన్మెంట్ ఇవ్వగలను అంతవరకు చేసుకుంటూ వెళ్తూ ఉన్నాను. మీరు మళ్ళీ ఇది రాంగ్గా తీసుకోవద్దు ఫ్రెండ్స్, నేను మీకు క్లారిటీ ఇస్తున్నాను అంతే. మీరు చెప్పిన మీరు ఇచ్చిన సలహాలు అన్నీ నాకు చాలా నా మంచి కోసం ఇచ్చారు, నాకు చాలా సంతోషంగా ఉంది. అందుకోసం మీకు క్లారిటీ ఇస్తున్నాను అంతేగాని ఏంది మీరు మాకు మా మా పని మేము చేసుకుంటాం మా తెలియదా అలాంటి పర్సన్ కాదు ఫ్రెండ్స్ నేను. మీరు చెప్పేది మీరు చెప్పేది ఎవరి కోసం చెప్తున్నారు ఏంటనేది నాకు తెలుసు.
పిల్లలు వస్తున్నారు కదా, మీరు ఇంకా దాన్ని నమ్ముకుంటే ఎట్లా అని. అది ఒక క్లారిఫికేషన్ ఇస్తున్నాను ఫ్రెండ్స్ మీకు. మనకి మూడు ఛానల్స్ ఉన్నాయి. ఆ మూడు ఛానల్స్లో వచ్చేసి రెండు ఛానల్స్ మోనిటైజేషన్ అయిపోయి ఉన్నాయి. ఇంకో ఛానల్ కూడా ప్రూఫ్స్ పెండింగ్లో ఉందన్నమాట. అంతే, మనం మోనిటైజేషన్కి అప్లై చేస్తాం కదా, అది ప్రో పెండింగ్లో ఉంది. మన వ్యూవర్స్లో, మన సబ్స్క్రైబర్స్లో ఎవరికైనా ఛానల్ మోనిటైజేషన్ ఏంటంటే మటుకు మీరు ఆపొద్దు, వీడియోస్ పెడుతూ ఉండండి. డాలర్ అనేది జనరేట్ అవుతూ ఉంటుంది. ఖచ్చితంగా మీరు మనీ ఎర్న్ చేయొచ్చు. మళ్ళీ మీరు ఆపేసారనుకోండి, వాచ్ టైం తగ్గిపోద్ది, మనీ ఎర్న్ కాదు. చేస్తూ ఉండండి, ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. సక్సెస్ అనేది ఒకేసారి రావడానికి మన వెనక ఎవరు పెద్దలు కుబేరులు కాదు, అందరూ మధ్యతరగతి కుటుంబం వాళ్ళే. కాకపోతే మనం ఏంటంటే ఇంకో విధంగా ఆలోచించాను నేను, సక్సెస్ అయ్యాను మీ సపోర్ట్ వల్ల. వెళ్తూ ఉన్నాను, ఎంతవరకు వెళ్తుందో చూద్దాం. మన వ్యూవర్స్లోనే ఒకరు ఒక కామెంట్ పెట్టారు, నిహారిక ఆశకి హద్దు అయినా ఉండాలి అని. ఆశకి హద్దు లేదండి, కలలు కనాలి, వాటిని సాకారం చేసుకోవాలి, కనీసం వాటిని సాకారం చేసుకోవడానికి ప్రయత్నించాలి. ఇది మిమ్మల్ని నేను ఏదో ఎత్తుపొడచడం అని కాదండి, చెప్తున్నాను. అంటే మీరు అన్నారు కదా, మీరు నిహారిక ఆశకి హద్దైనా ఉండాలి అని. అట్లా అనుకుంటే అభివృద్ధి అనేది, ముందడుగు అనేది, ఇన్స్పిరేషన్ అనేది ఉండదండి అని నా ఒపీనియన్. ఇది నేను మిమ్మల్ని ఏదో అనాలని కాదు, ఇంకొకరిని ఎవరిని అలా అనకండి, ఆశకి హద్దైనా ఉండాలి అనేది. ఎందుకంటే తను బయటకు చెప్పింది కాబట్టి మీకు ఆ విషయం తెలుసు, చెప్పకుండా మనసులోనే పెట్టుకుంటే తెలియదు కదా. అది మన ఫ్యామిలీ అని చెప్పేసి మీతో పంచుకోవడానికి ఆ మాట అనింది. తను ఆ మాట అన్నందుకు మీరు ఏమైనా ఫీల్ అయింటే I'm very very sorry. ఎందుకంటే మన మనసులో మాట కూడా మనం బయటకు చెప్పుకోలేకపోతే మన జీవితం వేస్ట్ అని నా ఒపీనియన్ అండి. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్కరూ మా మంచి కోరి మాట్లాడారు, మా మంచి కోసం ముందు ఫ్యూచర్ గురించి ఆలోచించే విధంగా మాట్లాడారు, సలహాలు ఇచ్చారు. Thank you, thank you so much. నేను ఈ పని మీదే, ఆ సినీ ఫీల్డ్ అంటే అది చాలామందికి నచ్చదు, ఎందుకంటే ఎక్కువ ఎంకరేజ్ చేయదు దానికి, అవి జరగని పనులు కాబట్టి. ఒకవేళ జరిగాయి అనుకోండి అదృష్టం అంటారు, జరగలేదనుకోండి నిన్ను ఎవర్రా దానికి ట్రై చేయమందని. అట్లని నేను గుడ్డిగా దాంట్లో దానికి ట్రై చేయలేదు. నా ఆలోచనలు, నా ప్రయత్నాలు నేను చేస్తూ ఉన్నాను, చేస్తూనే ఇక్కడ దాకా రాగలిగాను. నా మాటలు ఏదన్నా పొర్లి మీకు రాంగ్ అనిపిస్తే మటుకు నన్ను క్షమించండి ఫ్రెండ్స్. ఎందుకు ఇన్నిసార్లు మిమ్మల్ని అడుగుతున్నానంటే, నేను ఇక్కడ దాకా రావడానికి గల కారణం మీరే.
నేను చెప్పేది మీద మీకు అర్థం కాకపోయినా పర్లేదు, అపార్థం మటుకు చేసుకోబాకండి. మీరు చెప్పిందంతా నా మంచికే. నాకు అంతవరకు చాలా సంతోషం. నా మంచి కోరుకుంటున్నారు, నా ఫ్యామిలీ మంచి కోరుకుంటున్నారు. తను ఏమైనా తెలియకుండా మాట్లాడినా, నేను మాట్లాడిన మాట మీకు ఏమైనా రాంగ్ అనిపించినా I'm sorry. ఎందుకంటే నా ఒపీనియన్ మీకు చెప్తున్నాను, నా అభిప్రాయం వరకు ఎంతవరకే. మీరు కూడా అట్టే ఉండండి, మీరు కూడా అందరూ యూట్యూబ్ వీడియోలు చేయండి అని నేను చెప్పను. ఎందుకంటే ఎవరు ఎవరి ఇష్టాలు ఉంటాయి, ఎవరెవరి అభిప్రాయాలు ఉంటాయి, ఎవరెవరి మనస్తత్వం వాళ్ళది ఉంటుంది అనమాట. నా మనస్తత్వం, నా అభిప్రాయం మీకు షేర్ చేసుకున్నాను. మీరు చెప్పినట్టు అట్లాగే నేను అట్లానే దీని మీదే డిపెండ్ అయి ఉన్నాను ఫ్రెండ్స్. నాకున్న ఆలోచనలు, నాకున్న ప్లాన్స్ వేరే ఉన్నాయి, అవి కూడా ట్రై చేస్తున్నాను. చూద్దాం, ఒకవేళ చెప్తే ముందుగా జరగవని అంటారు, ఎక్కువగా నమ్మేది నేహారికే. చూద్దాం, అందుకోసం నేను మీతో షేర్ చేసుకోవట్లేదు. కొన్ని కొన్ని అవి అయిన తర్వాత నేను చెప్తాను మీకు, ఖచ్చితంగా మీతోనే షేర్ చేసుకుంటాను. పోయిన వ్లాగ్లో కామెంట్స్ పెట్టిన వాళ్ళని పర్టికులర్గా నేను అనటం లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు చెప్పాలి, మీరు చెప్తేనే అసలు ఏంటి అనేది నాకు అర్థమవుతుంది. ఎందుకంటే ఒక్కొక్కరు పెట్టిన కామెంట్ వల్ల మనం ఇంకా చాలా తెలుసుకోవచ్చు అన్నమాట. లేదు మనలో ఉన్న లోపాలు లేదా ప్లస్ పాయింట్లు అన్నీ తెలుసుకోవచ్చు, తప్పేం లేదు మీరు చెప్పిన దాంట్లో. ఇంకొకటి, ఇప్పుడు నేను ఈ వ్లాగ్లో మాట్లాడిన ఈ విషయాలు పోయిన వ్లాగ్లో పెట్టిన కామెంట్స్ ఉన్నాయి చూసారా, ఆ మిత్రుల కోసం వాళ్ళకి క్లారిఫికేషన్ ఇవ్వడం కోసమే, అంతకు మించి ఇంకా ఏం లేదు. అది కూడా ఇది నా హంబుల్ రిక్వెస్ట్, అర్థం చేసుకోండి, అపార్థం మటుకు చేసుకోవద్దు. ఎనీవే ఫ్రెండ్స్, అందరికీ ముందుగా అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్, అలాగే అడ్వాన్స్ హ్యాపీ పొంగల్. మీరు మీ కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులతో ఎంతో హ్యాపీగా ఆనందంగా రేపు వచ్చే కొత్త సంవత్సరం మీరందరూ మీరు అనుకున్న పనులు, మీరు అనుకున్న లక్ష్యాలు కానీ, ఇంకేమన్నా గోల్స్ కానీ అన్నీ మీకు అనుకూలంగా మారి మీకు విజయాన్ని చేకూర్చాలని మనస్ఫూర్తిగా హ్యాపీ ఫ్యామిలీ తరఫున కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంకో రోజు ఇంకొక మంచి వీడియోతో, ఇంకో మంచి వ్లాగ్తో మన హ్యాపీ ఫ్యామిలీ niharika village home వ్లాగ్స్లో మళ్ళీ కలుసుకుందామా? అంతవరకు సెలవు మరి, bye friends.
Bye friends.
ఇంకోటి ఫ్రెండ్స్, హ్యాపీ ఫ్యామిలీ కుకింగ్స్లో రేపు పచ్చట్టికాయ వేపుడు వచ్చేస్తుంది, చూడండి. చూసి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి friends. Okay friends, bye.
Bye.